మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. పెద్ద సమస్యను పరిష్కరించిన అధికారులకు లబ్ధిదారులు కృతజ్ఞత చూపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 2వ వార్డు రసూల్పురాలోని ఫేజ్ నెంబర్ 1 ఇందిరమ్మ నగర్ రామాలయం పరిసరాల్లో నివాసులు 40 ఏళ్ల తమ సమస్య నుంచి విడుదల కల్పించారని స్పష్టం చేశారు. తమకు సాయం చేసి అండగా నిలిచిన అధికారులను శాల్వాతో సన్మానించారు. Operations director Narasimha, chief engineer Prabhakar, Secunderabad circle inspector Gopinath, division engineer Subbareddy, AE Akshitha Reddy, AD Vijay Kumar, line inspector నాగేశ్వరరావులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బస్తీ సీనియర్ నాయకుడు, సామాజికవేత్త Mangal Nagesh, CPM Yadagiri, ST cell chairman Yadagiri, Mohammed Ghouse, Lal Mohammed, Rajitha, Pandu తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు ధన్యవాదాలు. గత 5 సంవత్సరాల నుంచి మేము ఎలక్ట్రిసిటీ ఆఫీస్లోకి వెళ్తున్నాం. ఎమ్మెల్యే గారి లెటర్లు, గత పోయిన గవర్నమెంట్ నాయకుల లెటర్లు తీసుకొని వెళ్తున్నాం. మాకు తిరగంగా తిరగంగా సిఎండి సార్ పెద్ద సారు మాకు బస్సులోకి వచ్చి ఉండే, ఆయనకు మా బాధ విన్నపించుకున్నాం. మా బాధ ఆయనకు చెప్పుకుంటే ఇమీడియట్లీ మాకు సమస్యల మీద ఏమున్నా సరే చెయ్యమని చెప్పి ఎస్సీ సార్ను ఈ డిపార్ట్మెంట్ను, కంటోన్మెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంది కంటోన్మెంట్లో, ఆ డిపార్ట్మెంట్ను పంపించి మా ఎక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ క్లియర్ చేయాలని చెప్పి వాళ్ళు ఆదేశించారంట సార్కు. వాళ్ళు వచ్చి మా తన పని చేస్తుర్రు. ఈ పనులు సదా కనీసం ఒక 20-30 సంవత్సరాల నుంచి ఆగిన సమస్యలు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం. ఆయన చాలా చాలా మాకు కోఆపరేషన్ చేస్తుండ్రు. ఈ సార్లు బి కోఆపరేషన్ చేస్తుర్రు. జర ఉన్న సమస్యలను క్లియర్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము విన్నపించుకుంటున్నాం. మా కాంగ్రెస్ కార్యకర్తల టీం అన్ని ఏరియాలో తిరిగి వర్క్ చేస్తుంది. కాబట్టి ఈ సార్లకు చాలా చాలా thanks చెప్తున్నాం సార్.
మల్కాజ్గిరి నియోజకవర్గం కాంగ్రెస్ నేతల్లో అసంతృప్తి కనిపిస్తోందని మాజీ మంత్రి మల్లారెడ్డి స్పష్టం చేశారు. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు కాంగ్రెస్ ను విడిచి బీఆర్ఎస్ పార్టీలో చేరినట్లు ఆయన తెలిపారు. స్థానిక వినాయక నగర్ డివిజన్ సమతా నగర్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వైస్ ప్రెసిడెంట్ ధర్మేష్ యాదవ్, యువ నాయకులు సంపత్ యాదవ్, భాను యాదవ్లకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమం కోసం ప్రజలు బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని వెల్లడించారు.
స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పనితీరుపై నమ్మకం ఉందని, భవిష్యత్తు రాజకీయం బీఆర్ఎస్ అని అన్నారు. అందుకోసమే బీఆర్ఎస్ లో చేరినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Malkajgiri MLA Marri Rajasekhar Reddy, JAC Venkanna, Panja Srikanth Yadav, BRS party నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంటు నియోజకవర్గంలో అతి పురాణ దేవాలయం శ్రీ నల్లపోచమ్మ దేవాలయం పునర్నిర్మాణ భూమి పూజ చేయనున్నట్లు నిర్వాహకులు ఆరెపల్లి పరశురాం తెలిపారు. ఈ నెల 17వ తేదీ ఉదయం 11:50 వేద బ్రాహ్మణులచే సాంప్రదాయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. మడ్పోర్ట్ అంబేద్కర్ నగర్లో 1938లో కంటోన్మెంట్ క్వార్టర్స్లో దేవాలయ నిర్మాణం జరిగింది. నాడు ఎడ్ల లైన్ అని పిలిచేవారని వివరించారు. శ్రీ నల్లపోచమ్మ దేవాలయంను గతంలో క్వార్టర్స్ లో నివసిస్తున్న బస్తీవాసులు కలిసి 1938లో చైత్రశుద్ధి ఏకాదశి రోజున పెద్ద వేప చెట్టు మొదట్లో 4 ఫీట్ల ఎత్తులో గుడిని నిర్మించినట్లు స్థానిక భక్తులు తెలిపారు. 1984లో మరోసారి 4 ఫీట్ల గోపురం నిర్మించి శ్రీ నల్లపోచమ్మ విగ్రహ ప్రతిష్టా పూజ కార్యక్రమాన్ని వేణుమాధవ శర్మచే జరిపించారు. 1952 ఏడాదిలో కంటోన్మెంట్ బోర్డు నుంచి ఈ గుడికి 2-8-48 హౌస్ నెంబర్ కేటాయించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ చైర్మన్ ఆరెపల్లి పరశురాం, బస్తీ పెద్దలు, యువకులు, మహిళలు అందరూ పాల్గొన్నారని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
నల్లపోచమ్మ తల్లికి. ఈరోజు అంబేద్కర్ నగర్ కంటోన్మెంట్ క్వార్టర్స్ నల్లపోచమ్మ గుడిలో నల్లపోచమ్మ తల్లిని పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. పూర్వము మా పూర్వీకులు నిర్మించిన గుడి. ఈ గుడి శిథిలావస్థ వస్తూ చూసి మేమందరం కమిటీ సభ్యులము, బస్తీవాసులం అందరం అనుకున్నది ఏంటంటే గుడిని పునర్నిర్మించుకోవాలని మేము అనుకున్నాం. దానికి అనుగుణంగా బస్తీవాసులం అందరము వాళ్ళ శక్తి కొల్లది ఇంటింటికి మేమే చందాలు వేసుకొని మా స్వతహాగా ఈ గుడి నిర్మించుకోవడం జరిగింది. ఈ నిర్మాణంలో బస్తీవాసులందరూ వాళ్ళ శక్తి కొలది వారి వారి కలిగినట్టు భాగం అవడం జరిగింది. మాకు ఈ కార్యక్రమంలో మనోజ్ ఇంజనీర్ ఆయన మాకు ఏం సర్వీస్ ఛార్జెస్ లేకుండా మాకు సహకరించి గుడి నిర్మాణంలో ఆయన బాధ్యత తీసుకున్న. అట్లాగే గురువుగారు వేణుమాధవ్ శర్మ గారికి కృతజ్ఞతలు మా బస్తీ తరఫున. ఎందుకంటే గురువుగారు చెప్పిన అయ్యా మామూలు బస్తీ మా వాళ్ళంతా మామూలు వాళ్ళు అంత మేము చేసుకోలేమంటే ఆయన కూడా ఏమి ఆయన గురుదక్షిణ తీసుకోకుండా ఓన్లీ పూజ సామాన్ ఖర్చులు తీసుకొని ఇవాళ అమ్మవారిని ప్రతిష్ఠింపడానికి పొద్దున 4 గంటలకి వచ్చి ప్రతిష్ఠించి ఇప్పుడే బయలుదేరింది. కాబట్టి ఆ తల్లి ఇవాళ పునః ప్రతిష్టాపించిన తర్వాత అందరినీ చల్లగా చూస్తుందని తల్లిని కోరుకుంటూ, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలి. ఆ తల్లి జగజ్జనని అందరినీ ఆశీర్వదిస్తుందని ఆశీర్వదించాలని కోరుకుంటూ జబలో నల్లపోచమ్మ తల్లికి.
తెలుగు చిత్ర పరిశ్రమలో కమెడియన్ గా పేరుగాంచి పద్మశ్రీ అవార్డు గ్రహీత బ్రహ్మానందంతో తమిళ చిత్ర పరిశ్రమకు చెందిన కమెడియన్ యోగిబాబు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తెలుగులో తాను నటించిన చిత్ర విశేషాలను ఆయనతో పంచుకున్నట్లు యోగిబాబు వెల్లడించారు. జూబ్లీ హిల్స్ లోని బ్రహ్మానందం ఇంటికి వెళ్లిన యోగిబాబు కొద్ది సమయాన్ని ఆయనతో సరదాగా గడిపారు. ఈ సందర్భంగా బ్రహ్మానందం రచించిన తన పుస్తకాన్ని యోగిబాబుకు బహుకరించారు. కమెడియన్ గా రాణించగా బ్రహ్మానందం అందుకున్న అవార్డులను ఆయన వీక్షించారు. బ్రహ్మానందం తనకెంతో స్ఫూర్తిగా నిలిచాడని యోగిబాబు స్పష్టం చేశారు. తమిళంతో పాటు తెలుగు చిత్ర పరిశ్రమలో నటించడం తనకు సంతోషంగా ఉందని ఈ సందర్భంగా యోగిబాబు తెలిపారు.
என்னென்ன ஷாப்பிங் மாதிரி இருக்கு.
ஆமா ஆமா, ஷீல் ஷாப் மாதிரி இருக்கு.
அது வந்து ஒரு காடு சொல்லுவாங்க, கடவுளோட இது இல்லாம.
ஆமா ஆமா.
இவரு இங்க தெலுங்கு லெஜண்ட் மட்டும் கிடையாது, காமெடி இண்டஸ்ட்ரி ஆல் Industry இந்தியாவுக்கே லெஜண்ட்.
Industry all. அது மட்டும் வீடியோ.
நாராயணா சார் வந்து இது வாங்கி பத்மபூஷன் இது வாங்கியிருக்காரு.
Padmashri, Padmashri.
Padmashri வாங்கியிருக்காங்க sir. Padmashri
Next Lalitha Padma Bhushan.
best comedy, best comedy, best comedy.
All over the world. இங்கே அவர் Kamal Haasan sir and
Sir,
Dilip Kumar,
Amitabh Bachchan, Chiranjeevi sir,
Nageswararao, Akkineni Nageswararao,
Azharuddin sir,
అది అర్జున్,
Azharuddin.
ఇది ఎన్టీ రామారావు, మోహన్ బాబు. ఈ పక్క
அண்ணா.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.